జై గురుదేవదత్త. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద శుద్ధ అష్టమి ఆదివారం శ్రీ రాధాష్టమి పర్వదినం. శ్రీకృష్ణ భగవానుని యొక్క ప్రేమ శక్తి స్వరూపిణి రాధాదేవి. శ్రీమద్దేవి భాగవతం ప్రకారం జగన్మాత అయిన లలితా త్రిపుర సుందరి యొక్క హ్లాదిని శక్తి స్వరూపిణి రాధాదేవిని చెప్పి శ్రీమద్దేవి భాగవత పురాణం మనకు తెలియజేస్తుంది. ఈరోజు శ్రీ రాధాదేవి యొక్క జన్మదినం. భాద్రపద శుద్ధ అష్టమి రోజునే రాధాదేవి జన్మించింది. ఒక రకంగా చూస్తే ఇది మన భారతీయ సాంప్రదాయక ప్రేమికుల దినోత్సవం, ఇండియన్ వ్యాలంటైన్స్ డే. రాధాదేవిని పూజించడం వల్ల మనలో మాధుర్య భక్తి భావం అనేది కలుగుతుంది. రాధాదేవి అనుగ్రహం లేకుండా ఏ సాధకుడికి కూడా తాను ఉపాసిస్తున్న దేవతామూర్తి యందు మాధుర్య భక్తి భావం అనేది కలగదు. అంటే ప్రేమపూర్వకమైన ఆరాధ్య భావం అనేది కలగదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా బృందావనేశ్వరి అలాగే శ్రీకృష్ణ భగవానుని యొక్క ప్రేమశక్తి స్వరూపిణి అయిన రాధాదేవిని పూజించడం అన్నది తప్పనిసరి. ప్రేమశక్తి స్వరూపిణి అయిన రాధాదేవిని పూజించడం వల్ల ప్రేయసీ ప్రియుల మధ్య ప్రేమ సఫలమవడమే కాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా ఏర్పడుతుంది. అలాగే మనం ఏ దేవతను పూజిస్తున్నామో ఆ దేవత యందు మాధుర్య భక్తి భావం అనేది కలుగుతుంది. ఎప్పుడు వరకైతే మనకి మాధుర్య భక్తి భావం కలగదో ఆ దేవత యొక్క అనుగ్రహం మనకి లభించదు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా శ్రీ రాధాదేవిని పూజించాలి. జై గురుదేవదత్త.